Hello viewers, welcome to V channel. ఈరోజు మన వంటగదిలో murukulu ఎలా చేయాలో చూద్దాం. పండగలకైనా రోజువారీ స్నాక్స్కైనా పర్ఫెక్ట్గా ఉండే murukulu ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. murukulu అనగానే మనకంతా చిన్నతనంలోని పండగలు, ఫంక్షన్స్ గుర్తుకొస్తాయి కదా. ఈ వీడియోలో నేను ఇంట్లోనే సింపుల్గా తక్కువ సామాగ్రితో murukulu ఎలా చేయాలో చెప్పబోతున్నాను. కొత్త వాళ్ళకి కూడా ఈ రెసిపీ ఎంతో ఈజీగా అర్థమవుతుంది. పర్ఫెక్ట్గా కరకరలాడుతూ క్రిస్పీగా రావాలంటే ఎలా చేయాలో వీడియోలో చెప్తాను. మరి మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూర్చొని ఆనందంగా తినేలా ఈ murukulu తయారు చేయండి. వీడియోని చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం ఎందుకు, మన ఫేవరెట్ murukulu తయారీని ప్రారంభించేద్దామా? దానికంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముప్పావు కిలో బియ్యం, పావు కిలో పుట్నాలు వేసి పిండిని పట్టించుకున్నాను. ఎన్ని కేజీల పిండి అయినా మూడు వంతుల బియ్యం, ఒక వంతు పుట్నాలు వేసి పిండిని పట్టించుకోవాలి. ఇక్కడ మురుకుల కోసం నేను మూడు కప్పుల పిండిని తీసుకున్నాను. ఇలా పిండిని తీసుకున్న తర్వాత జల్లించుకోవాలి. ఏమన్నా పొట్టు అది ఉంటే రాకుండా ఉంటుంది. పిండిని మొత్తం జల్లించుకున్న తర్వాత వన్ టీ స్పూన్ ఉప్పు, వన్ టీ స్పూన్ కారం, చిటికెడు పసుపు. ఇది ఆప్షనల్ మాత్రమే. ఒకవేళ వేయాలనుకున్నా కూడా మరీ పడి పడనంత వేసుకోవాలి, మరీ ఎక్కువగా వేయొద్దు. అసలు వేయకుండా ఉన్నా కూడా సరిపోతుంది. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వాము. ఇలా చేతిలో వేసి నలిపి వేయడం వల్ల వాము అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ వేడి నూనె పోసి స్పూన్తో కలుపుకోవాలి. లేదంటే చేత్తో అయితే కాలుతుంది కదా, అందుకే. తర్వాత చేత్తో బాగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. వేడి నూనె వేయడం వల్ల క్రిస్పీగా క్రంచీగా చాలా బాగా వస్తాయి. పిండి ఇలా చేత్తో పట్టి ఒత్తితే ముద్దలా అవ్వాలి, అలాగే ఈజీగా బ్రేక్ అవ్వాలి. తర్వాత ఇందులో వేడి నీళ్ళని కొన్ని కొన్ని పోస్తూ పిండిని మెల్లగా కలుపుకోవాలి. అన్నీ ఒకేసారి పోసారంటే మళ్ళీ పిండి మెత్తగా అవుతుంది. అందుకనే కొన్ని కొన్ని వాటర్ పోస్తూ కలుపుకోవాలి. కరెక్ట్గా చెప్పాలంటే మూడు కప్పుల పిండికి మూడు కప్పుల నీళ్లు సరిపోతాయి.
ఇలా పిండి కలుపుకున్న తర్వాత మురుకుల పీట లోపల ఆయిల్ అప్లై చేసుకోవాలి. అలాగే మురుకులు వత్తే గొట్టానికి కూడా ఆయిల్ అప్లై చేసి మురుకుల పీటలో పట్టినంత పిండిని అందులో పెట్టి మిగతా పిండిపై తడిగుడ్డ లేదంటే ఏదైనా ఒకటి కవర్ చేసి పక్కన పెట్టుకోవాలి. లేదంటే పిండి అనేది పొడిబారినట్టు అవుతుంది. ఏదైనా మూతపై ఆయిల్ అప్లై చేసి చిన్నగా మురుకులని వేసుకోవాలి. లేదంటే ఫ్లాట్గా ఉండే జాలిగంటపై వేసుకొని డైరెక్ట్ ఆయిల్లో వేయచ్చు. లేదా అనుకుంటే ఏదైనా ప్లేట్కి ఒక క్లాత్ని చుట్టి దానిపైన వేసైనా వేయొచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక ఆయిల్లో పట్టినన్ని మురుకులని వేసుకోవాలి. ఆయిల్లో murukulu వేయగానే కలపొద్దు, అవి కొద్దిగా ఫ్రై అయ్యాక టర్న్ చేయాలి. లేదంటే murukulu అనేది విరిగిపోతాయి. ఒక సైడ్ ఫ్రై అయ్యాక రెండో సైడ్ టర్న్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఉన్న నురగంతా పోయాక మురుకులని తీయాలి. అలాగే విరగొట్టి చూస్తే మురుకుల మధ్యలో గ్యాప్ లెక్క ఉండాలి, లేదంటే murukulu అనేది మంచిగా ఫ్రై అవ్వలేదని. ఒకవేళ అలాగని గ్యాప్ లేకుండా ఉన్నట్టయితే murukulu క్రిస్పీగా క్రంచీగా ఉండవు, గట్టిగా అవుతాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి. మిగతా మురుకులని కూడా ఇదే ప్రాసెస్లో చేసి ఫ్రై చేసుకోవాలి. చూసారా, మురుకులని ఎంతో సులభంగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. కరకరలాడుతూ మంచి రుచితో చాలా బాగా వస్తాయి. ఇవి మన కుటుంబానికి పర్ఫెక్ట్ స్నాక్స్ అని చెప్పొచ్చు. మీ ఇంట్లో ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వంటకాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. త్వరలో మరొక రుచికరమైన వంటకంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. అలాగే మీ కుటుంబంతో సమయం గడిపే అవకాశాన్ని మిస్ కాకుండా murukulu వంటి రుచికరమైన వంటకాలు ఇంట్లో తయారు చేసి ఆనందించండి. Thanks for watching.